హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ఈ నెలలో 3 కీలక పథకాలు ప్రారంభించబోతున్నట్లు పూర్తి సమాచారం అయితే రావడం జరిగింది. ఇందులో ఒక పథకానికి సంబంధించి ఈ నెల చివరాఖరులో రిజిస్ట్రేషన్ అనేది మహిళల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయబోతున్నట్లు సమాచారం రాగా, మరొక 2 పథకాలను ఏ తేదీలో ప్రారంభించబోతున్నారో, అలాగే ఇప్పటికే మనకు ఈ నెల 15వ తేదీన ఒక కొత్త పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అయితే అందరూ ఉచిత బస్సు ప్రయాణం కోసం ఎదురు చూస్తుండగా ఈ నెల 15వ తేదీన ఒక కొత్త పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనితో పాటుగా మరొక పథకం అనేది ఏమిటి, అలాగే ఎవరైతే సబ్సిడీ మీద ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నారో అటువంటి వారందరికీ 1,00,000 రూపాయల వరకు సబ్సిడీ డబ్బులు అనేది వారికి అయితే అందజేయబోతున్నారు. ఆ పథకం అనేది ఏమిటి, దీనికి సంబంధించి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ముందుగా కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ప్రారంభించబోయే ఒక కీలక పథకం కనుక చూసుకున్నట్లయితే, ఇప్పటికే తాజాగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన తాజా అప్డేట్ ప్రకారం దేశవ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో మరొక 2 కోట్ల ఇల్లు అనేది కొత్తగా నిర్మించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా ఈ యొక్క పథకానికి సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో 2 కోట్ల కొత్త ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ముందుగా కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో త్వరలో ప్రారంభం కాబోయే ఇళ్ల నిర్మాణ పనులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన తాజా అప్డేట్ లో భాగంగా ఏపీ ప్రభుత్వం కూడా దీనికి సంబంధించిన సూపర్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో మొదటిది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే, కేంద్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా మరొక 2 కోట్ల ఇళ్ల నిర్మాణ పనులు త్వరలో ప్రారంభించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. 2024, 2025 సంవత్సరం నుంచి 2028, 2029 కాలం మధ్యలో టోటల్గా గ్రామీణ ప్రాంతాల్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా ఈ యొక్క పథకాన్ని అమలు చేయబోతున్నట్లు ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆమోదం తెలిపినట్లు సమాచారం రావడం జరిగింది. ఈ యొక్క పథకం కింద 2.30 కోట్ల రూపాయల ఆర్థిక సహాయం అవసరమవుతుందనే ఉద్దేశంతో నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ యొక్క ఇళ్ల నిర్మాణ పనులు వెంటనే ప్రారంభించే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు సమాచారం రాగా, దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఇళ్ల నిర్మాణ పనులకు సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. కొత్తగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోబోతున్నారో అటువంటి వారందరికీ ఇళ్ల నిర్మాణాలకి 4 లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేయబోతున్నట్లు సమాచారం రాగా, గత ప్రభుత్వ హయాంలో కేవలం సెంటు స్థలంలో 1,80,000తో ఇళ్ల నిర్మాణ పనులు చేసుకోవాలని లబ్ధిదారులను బలవంతం చేశారని, చాలా మంది ఈ యొక్క 1,80,000తో కేవలం పునాది లెవెల్లో మాత్రమే ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించి మిగతా అప్పు చేసి మరీ ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించారని అయితే తెలియజేయగా, ప్రస్తుత ప్రభుత్వం అలా కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లలో ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించడంతో పాటు పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల ఇంటి స్థలం అనేది అందజేయబోతున్నట్లు చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించుకోవాలని అయితే తెలియజేయగా, ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి 4 లక్షల రూపాయలు అందజేస్తామని చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. ఈ 4 లక్షల రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం తమ యొక్క వాటా కింద 2,50,000 రూపాయలు అనేది అయితే జమ చేయగా, ఇకపోతే ఏపీ ప్రభుత్వం తమ యొక్క వాటా కింద 1,50,000 రూపాయలు అంటే టోటల్ గా 4 లక్షల రూపాయలు అనేది ఈ యొక్క ఇళ్ల నిర్మాణానికి అయితే మనకైతే అందజేయడం జరుగుతుంది. 2024, 2025 ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించిన గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి 2.0 పథకం కింద డ్రాఫ్ట్ గైడ్ లైన్స్ కూడా ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. ఎవరైతే ఎంపిక చేయబడిన లబ్ధిదారులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా 4 లక్షల రూపాయలు అనేది అయితే అందజేయడం జరుగుతుంది. అంటే కొత్తగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అమలు చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే ఇల్లు నిర్మాణాలు చేసుకుని, అంటే గత ప్రభుత్వ హయాంలో ఇల్లు అనేది ఎవరైతే పొంది ఉన్నారో, అంటే గత వైఎస్ఆర్సీపీ హయాంలో ఎవరైతే ఇల్లు అనేది పొంది ఉన్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క పథకానికి అయితే అనర్హులుగా అయితే ప్రకటించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం ద్వారా ఇల్లు అనేది పొందున్నారు కాబట్టి మిగతా వారికి ఈ యొక్క ఇల్లు నిర్మాణ పనులు చేపట్టాలనే ఉద్దేశంతో కొత్తగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది. మీకు గత ప్రభుత్వ హయాంలో ఎలిజిబిలిటీ అనేది ఉండి ఇల్లు అనేది రాకపోయినట్లయితే ప్రస్తుత ప్రభుత్వంలో మీరు అప్లై అనేది చేసుకున్నట్లయితే అటువంటి వారందరికీ కొత్త ఇల్లు అనేది మీకైతే శాంక్షన్ చేయడం జరుగుతుంది. టోటల్ గా 4 లక్షల రూపాయలతో ఇల్లు అనేది అయితే నిర్మించడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి సాంకేతికతను కనుక ఉపయోగించి ఖర్చు కనుక తగ్గించినట్లయితే మరికొంత సాయం కూడా చేయబోతున్నట్లు కూడా సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించి 4 లక్షల రూపాయలు కనుక మీకు సరిపోకపోయినట్లయితే ఉపాధి హామీ పథకం కింద మరొక 30,000 రూపాయల వరకు అదనపు సాయం మీకైతే అందజేయబోతున్నట్లు కూడా సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన గైడ్ లైన్స్ ఆధారంగా తప్పనిసరిగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ యొక్క మహిళ పేరు మీద మాత్రమే ఈ యొక్క కొత్త ఇల్లు నిర్మాణ పనులు ప్రారంభించాలని, అంటే ఆ యొక్క మహిళ పేరు మీద మాత్రమే ఇంటి స్థలం అలాగే ఇల్లు అనేది రిజిస్ట్రేషన్ చేయాలని అయితే సమాచారం రావడం జరిగింది. మహిళల పేరు మీద మాత్రమే ఇల్లు అనేది నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ ఆధారంగా ఎవరైతే 18 నుంచి 60 సంవత్సరాలు లేదా 70 సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క కొత్త ఇల్లు శాంక్షన్ అయితే చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ఎలిజిబిలిటీ అనేది ఉండి రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉంటారో వారందరికీ ఈ యొక్క కొత్త ఇల్లు అయితే శాంక్షన్ చేయబోతున్నట్లు, ప్రతి విడతలో కొంత అమౌంట్ అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు జమ చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఈ యొక్క పథకాన్ని ఈ నెల చివరాఖరులో కానీ లేదా వచ్చే నెల మొదటి వారంలో ప్రారంభించబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇకపోతే రెండో పథకం ఏమిటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకం ద్వారా పశువులకు జీవాలకు షెడ్లు అనేది నిర్మించుకున్నట్లయితే అటువంటి వారందరికీ గోకులం పేరుతో సబ్సిడీ డబ్బులు వారికి అయితే అందజేయబోతున్నారు. 2019కి ముందు తెలుగుదేశం పార్టీ గోకులం పేరుతో ఎవరైతే పశువులకు సంబంధించిన షెడ్లు అనేది నిర్మించుకుంటారో అటువంటి వారందరికీ రాయితీ మీద డబ్బులు అయితే అందజేస్తూ వస్తుంది. గత ప్రభుత్వ హయాంలో పూర్తి స్థాయిలో ఈ యొక్క పథకాన్ని అయితే నిలిపేశారని, మరొకసారి ఈ యొక్క పథకాన్ని త్వరలో ప్రారంభించబోతున్నట్లు తెలియజేయగా ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. మీ యొక్క ఇంట్లో ఆవులు లేదా గేదెలు లేదా ఇతర జీవాలు ఏదైనా సరే ఉన్నట్లయితే, అంటే మేకలు కావచ్చు, కోళ్లు కావచ్చు లేదా పందులు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరూ ఈ యొక్క పశువులకు సంబంధించిన షెడ్లు అనేది నిర్మించుకున్నట్లయితే అటువంటి వారందరికీ కనుక చూసుకున్నట్లయితే రెండు పశువులు కనుక ఉన్నట్లయితే 1,15,000 రూపాయలు అనేది ఒక యూనిట్కి అయితే తీసుకోవడం జరుగుతుంది. అంటే ఒక షెడ్కి అయితే ఖర్చు అనేది అవుతుందని ఈ 1,15,000 రూపాయలు 1,03,500 రూపాయలు అనేది మీకు సబ్సిడీ అనేది అయితే రావడం జరుగుతుంది. మీరు కేవలం 11,500 రూపాయలు కనుక చెల్లించుకున్నట్లయితే పూర్తిగా ఈ యొక్క షెడ్ మీ పేరు మీద పూర్తి స్థాయిలో ఈ యొక్క షెడ్ అనేది అయితే నిర్మించుకోవచ్చు. ఇలా మీకు సంబంధించి 4 పశువులున్నా లేదా 6 పశువులున్నా లేదా 20 గొర్రెలు లేదా మేకలున్నా లేదా 50 కంటే ఎక్కువ ఉన్నట్లయితే ఎంత శాంక్షన్ చేస్తారు, మీరు ఎంత డబ్బులు కట్టాలో అనే దానికి సంబంధించి ఇక్కడ మీరు అయితే చెక్ చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే తప్పనిసరిగా ఎవరైతే ఈ యొక్క మినీ గోకులం పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా వారి యొక్క పేరు మీద ఉపాధి హామీ పథకానికి సంబంధించిన జాబ్ కార్డు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. అంటే మీకు సంబంధించి కరువు పనికి సంబంధించిన కార్డు ఏదైతే ఉంటుందో ఆ కార్డు అనేది కలిగి ఉండి మీకు సొంత స్థలం అనేది కలిగి ఉన్నట్లయితే, అంటే మీరు తప్పనిసరిగా మీకు సంబంధించి ఈ యొక్క షెడ్ అనేది కట్టుకోవడానికి సొంత స్థలం అనేది అయితే కలిగి ఉండాల్సి ఉంటుంది. ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉన్నారో అటువంటి వారందరూ ఈ యొక్క పథకానికి మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మీకు సంబంధించి ఉపాధి హామీ పథకానికి సంబంధించిన అధికారి ఎవరైతే ఉన్నారో ఆ యొక్క అధికారి దగ్గర కానీ, లేదా ఆ యొక్క అధికారి ఏ కార్యాలయంలో అయితే ఉంటున్నారో ఆ యొక్క కార్యాలయంలో కానీ, లేదా రైతు సేవా కేంద్రాలు, అంటే ప్రస్తుతం రైతు సేవా కేంద్రాలు అంటే గత ప్రభుత్వ హయాంలో రైతు భరోసా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రైతు భరోసా కేంద్రాలని ప్రస్తుతం రైతు సేవా కేంద్రాలుగా మార్చడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రైతు సేవా కేంద్రాల్లో పనిచేస్తున్న పశు వైద్య సహాయకులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర కూడా మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లేదా గోపాల మిత్రులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర కూడా ఈ యొక్క పథకానికి మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే, అంటే మినీ గోకులం పేరు మీద ఈ యొక్క పథకానికి మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే దీనికి సంబంధించి మీరు ఎంత స్థలం అనేది కలిగి ఉన్నారన్న దానికి సంబంధించి అధికారులు పరిశీలించిన తర్వాత మీరు దీనికి సంబంధించిన షెడ్ అనేది ఏర్పాటు చేసుకున్న వెంటనే దీనికి సంబంధించిన సబ్సిడీ డబ్బులు మీ యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే జమ చేయడం జరుగుతుంది. ఇది రెండవ అప్డేటు. ఇకపోతే మూడవ కీలక అప్డేట్ ఏమిటంటే ఆగస్టు 15వ తేదీ నుంచి ఇంటింటికి వైద్యం పేరుతో ఈ యొక్క కొత్త పథకానికి తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా క్యాన్సర్ బాధితులు భారీగా ఉన్నారని, అయితే చాలా మందికి దీనికి సంబంధించిన లక్షణాలు అనేది తెలియకపోవడంతో చివరి స్టేజ్లో హాస్పిటల్లో జాయిన్ అనేది అయ్యి ప్రాణాలు కోల్పోతున్నారనే ఉద్దేశంతో ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే ఇంటింటికి వైద్యం పేరుతో ఈ యొక్క క్యాన్సర్ పేషెంట్లను గుర్తించాలనే నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఆగస్టు 15వ తేదీ నుంచి జిల్లాల వారీగా అలాగే మండలాలు, గ్రామాలు ఈ విధంగా లిస్ట్ అనేది అయితే చెక్ చేసుకొని ఇంటింటికి సర్వేలు అయితే చేపడుతున్నారు. ఇంట్లో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నట్లయితే, అంటే ఇంట్లో ఎంతమంది ఉన్నట్లయితే అంతమందికి ఈ యొక్క వైద్య పరీక్ష అనేది అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క వైద్య పరీక్షల్లో వారికి సంబంధించి ఏదైనా సరే క్యాన్సర్ లక్షణాలు గుర్తించినట్లయితే ఆ యొక్క క్యాన్సర్ లక్షణాలు ఏ స్టేజ్ లో ఉంటాయి అనే దానికి సంబంధించి వారికి పూర్తి డీటెయిల్స్ అనేది చెప్పడంతో పాటు వారికి క్యాన్సర్ లక్షణాలు కనుక గుర్తించినట్లయితే వెంటనే క్యాన్సర్ కేంద్రాలు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి తరలించాలని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం కర్నూలు, గుంటూరు, విశాఖలో ఈ యొక్క ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు వైద్య రంగం మీద చంద్రబాబు నాయుడు గారు పూర్తి ఫోకస్ అయితే పెట్టినట్లు సమాచారం రావడం జరిగింది. అలాగే ఇతర ఏదైనా సరే వ్యాధులు కనుక ఉన్నట్లయితే వారికి సంబంధించి ఎటువంటి లక్షణాలు ఉన్నాయి అనే దానికి సంబంధించిన పూర్తి స్థాయిలో ఈ యొక్క నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ఇది టోటల్గా మనకు ఈ యొక్క వీడియోలో టోటల్గా 3 కీలక అప్డేట్లకు సంబంధించి త్వరలోనే మనకు ఈ యొక్క 3 పథకాలకు సంబంధించిన పూర్తి క్లారిటీ మనకైతే రాబోతోంది. ఇది టోటల్గా ఈ యొక్క వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే టెలిగ్రామ్ ఛానల్ లింక్ కింద డిస్క్రిప్షన్ లో నేను మీకు ఇచ్చాను. తప్పనిసరిగా టెలిగ్రామ్ ఛానల్ కూడా మీరు ఫాలో అనేది అవ్వండి.